మూడున్నర కోట్ల ఆంధ్రుల వ్యక్తిగత డేటానే అధికార పార్టీ తమ సామాజిక వర్గ సామాజిక వర్గానికి చెందిన ఒక వ్యక్తి కంపెనీకి ఇచ్చి ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం చేసింది అని వైసీపీ వైసీపీ పార్టీ మీడియా ప్రసారం చేస్తుంది. లేదు లేదు, వైసీపీ పార్టీనే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రితో చేయి చేయగలిపి తెలుగుదేశం యొక్క ఓట్లు చీల్చేయడం కోసమే ఇదంతా డ్రామాలు ఆడుతున్నాడో, ఈ వైసీపీ పార్టీ వల్ల ఆంధ్ర రాష్ట్ర పరువు గంగపాలవుతుంది, ఆంధ్ర రాష్ట్ర పరువును తాకట్టు పెడుతుంది అని తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ అనుబంధ మీడియా అయిన పచ్చ మీడియా ప్రసారం చేస్తుంది. లేదు లేదు, ఈ రెండు పార్టీలు కలిపి నాటకం ఆడుతున్నాయి, వీళ్ళిద్దరూ కూడా కొత్తగా వస్తున్న మా జనసేన పార్టీ ఓట్లు తీసేయడం కోసమే నాటకాలు ఆడుతున్నారు, పోయేది మా ఓట్లే తప్ప తెలుగుదేశం ఓట్లు కాదు, కాంగ్రెస్ ఓట్లు కాదని సోషల్ మీడియా గగ్గోలు పెడుతుంది. ఇది ఏది నిజమో ఎవరిది నిజమో చెప్పే వ్యవస్థలో నిద్రపోతున్నట్లు మనకు కనిపిస్తుంది. పోలే కేంద్ర ప్రభుత్వం కలగజేసుకుంటుందా అంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల కంటే అన్యాయంగా జాతీయ ప్రభుత్వాలు జాతీయ పార్టీలు తయారయ్యాయి. ఇక విషయానికి వస్తే తెలుగుదేశం పార్టీ ఆరోపణలు వచ్చినప్పుడు ఒక విచారణ సంఘాన్ని కానీ విచారణ కమిషన్ కానీ వేసి ఒక అఖిలపక్ష సమావేశాన్ని పిలిచి నిజానిజాలని ఆల్ పార్టీ మీటింగ్లో చెప్పి ఉంటే తెలుగుదేశం పార్టీ తన నిజాయితీని నిరూపించుకొని ఉండేది. కానీ అటువంటివి ఏమీ చేయకుండా ముప్పేట దాడి చేస్తూ ఏదో వంద రెండు వందల మందిని పోలీసుల్ని తెలంగాణలో పంపించడం, ఆ వ్యక్తి మీద విచారణకు పంపించడం, తన పార్టీ కార్యకర్తలు ముప్పేట దాడి చేయడం, ఒక పక్క మరో పక్కన ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం జరిగిపోతుంది, ఆంధ్రుల ఆత్మాభిమానం దెబ్బతింటుందని ప్రసారం చేయడంతో తెలుగుదేశం పార్టీ తప్పు చేసిందనే అనుమానాలు ప్రజల్లో వ్యక్తమవుతున్నాయి. చంద్రబాబు నాయుడు తమ నిజాయితీ నిరూపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని గమనించాలి. ఇక రెండో విషయం, మాటి మాటికి తన పా అధికార ప్రతిపక్షాలు తమ అవసరాలు వచ్చినప్పుడు ఆంధ్రుల ఆత్మాభిమానం అనే సెంటిమెంట్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తున్నాయి. ఆంధ్రుల ఆత్మాభిమానం ఈ పార్టీలకి, రాజకీయ పార్టీలకి ఇప్పుడే గుర్తొచ్చిందా? నాటి జాతీయ పార్టీ విభజన చట్టాన్ని సక్రమంగా పెట్టకుండా తలుపులేసి విభజన తీసుకొచ్చిన విభజన చట్టం న్యాయస్థానాల ముందు నిలవదని ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వాళ్ళు ప్రతిరోజు గోల పెడుతూనే ఉన్నారు. ఆయన మాటనే పెడచెవిని పెట్టారే కానీ న్యాయస్థానాన్ని ఆశ్రయించారా? ఆ రోజు ఆంధ్రుల ఆత్మాభిమానం గుర్తుకు రాలేదా? విభజన చట్టం ప్రకారం హైదరాబాదుపై ఆంధ్రులకు పది సంవత్సరాల హక్కు ఉంది. రెండు రెండు రెండున్నర సంవత్సరాల్లో హైదరాబాద్ను వదిలేసి అమరావతికి వెళ్లాల్సిన పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్కి ఎందుకు పట్టింది? దాని కారకులెవరు అనేది అధికార ప్రతిపక్షాలకి గుర్తుకు రాలేదా? ఆ రోజు ఎందుకు కేసు పెట్టలేదు? తెలంగాణ ప్రభుత్వం మీద కానీ, లేదా కేంద్ర ప్రభుత్వం మీద కానీ, లేదా సంబంధిత పార్టీల మీద కానీ కేసు పెట్టలేదే. ఆ రోజు ఆంధ్రుల ఆత్మాభిమానం గుర్తుకు రాలే?
విభజన చట్టం విభజన చట్టం సెక్షన్ ఎయిట్ ప్రకారం గవర్నర్కి విశేష అధికారాలు ఉన్నాయి. ఏ రాష్ట్రానికి అన్యాయం జరిగినా ఆ రాష్ట్రం న్యాయం చేయడం కోసం విభజన రాజధాని వదిలేసుకున్నప్పుడు కానీ, ఉమ్మడాస్తులు పంచనప్పుడు కానీ, లేదా కొన్ని శాంతి భద్రతల సమస్యలు తలెత్తినప్పుడు కానీ గవర్నర్ ఏ రోజైనా తన సెక్షన్ ఎయిట్ ప్రకారం విశేష అధికారాలు కల్పించమని అధికార ప్రతిపక్షాలు పట్టుబట్టాయా? లేదా న్యాయస్థానాన్ని ఆక్రమి ఆశ్రయించాయా? ఆ రోజు ఆంధ్రుల ఆత్మాభిమానం గుర్తుకు రాలేదా? ఈ రోజే గుర్తుకు వచ్చిందా? అంటే అధికార పా వైసీపీ పార్టీకి తనకు అవసరం వచ్చినప్పుడు తెలంగాణలో కలుస్తుందా? ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం చేసిన పార్టీకి వైసీపీతో ఎలా కలుస్తానని కేసీ కేసీఆర్ తోటి ఎలా కలవాల్సి వస్తుందని జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ కానీ ఏ రోజైనా భావించిందా? అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం చేస్తుంది, ఆంధ్ర రాష్ట్రాన్ని ఆత్మాభిమానం తాకట్టు పెడుతుందన్న కేసీఆర్ తోటి చంద్రబాబు నాయుడు పేరంటాలు ఎందుకు చేశారు? ఈయన ఈయన పేరంటానికి ఆయన వెళ్ళడం, ఆయన పేరంటానికి ఈయన రావడం. ఆ రోజు ఆంధ్రుల ఆంధ్రుల ఆంధ్ర ఆత్మాభిమానం గుర్తుకు రాలే? రాజకీయ పార్టీలు తమ అవసరానికి అనుకూలంగా ప్రజలను రెచ్చగొట్టడం అంత మంచి అంత మంచిది కాదని గమనించాలి. ప్రజలు కూడా ఈ రాజకీయ పార్టీల ఉచ్చులో పడి వీళ్ళు చెప్పినట్లుగా ఏదో బుర్రూపడం కూడా మంచిది కాదని ప్రజలు కూడా గ్రహించాలి. ఇటు తన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు కానీ, లేదా సామాజిక వర్గానికి చెందిన మంత్రులు కానీ, లేదా తన సామాజిక వర్గానికి చెందిన కంపెనీలపై ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు కానీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్ అధికారులు కానీ దాడి చేసినప్పుడు ఆంధ్రుల ఆత్మాభిమానం దెబ్బతింటుందని రెచ్చగొట్టడం సబబా? కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో సిబిఐ లాంటి కేంద్ర ప్రభుత్వ సంస్థల్ని మా రాష్ట్రానికి రావద్దు అని నిర్ నిర్బంధించడం సబబా? తమకు తమకు అవసరం వచ్చినప్పుడు, తమకు కష్టాలు వచ్చినప్పుడు ఆంధ్ర ఆత్మాభిమానం గుర్తుకొస్తుంది. కానీ ఆంధ్ర రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు ఈ పార్టీలు, ఈ రెండు పార్టీలు, ఈ రాజకీయ పార్టీలు ఏ రోజైనా పోరాడాయా? ప్రజలు కూడా గ్రహించాలి ఏ పార్టీ ఎందుకు నాటకాలు ఆడుతుంది, ఎందుకు రెచ్చగొడుతుంది, ఏ మీడియా ఏ పార్టీకి కరపత్రిక అనేది తెలుసుకుని మసులుకోకపోతే రాష్ట్రము మరో వంద సంవత్సరాలు వెనకపోతుంది, ప్రజలకి అన్యాయం జరుగుతుంది అనేది తెలుసుకోవాలి. ఇక్కడ కొత్తగా వచ్చిన జనసేన పార్టీ కూడా ఈ రెండు పార్టీలు దెబ్బలాడుకుంటున్నది జనసేన పార్టీ ఓట్లు తీయడానికేమో, దీనివల్ల నష్టం జనసేనకేనేమో అని గ్రహించకపోతే నష్టపోయేది జనసేనకే కానీ తెలుగుదేశం వైసీపీకి వచ్చే పోయే ఓట్లు నష్టం ఉండదు. ఎంచేతంటే ఆ పార్టీకి ప్రతి గ్రామంలో బలమైన కేడర్ ఉంది. కొత్తగా కేడర్ వస్తున్న జనసేన పార్టీ గ్రహించి చూసుకోకపోతే నష్టపోయేది జనసేన పార్టీనే. జై హింద్.
రాజకీయ ఆర్థిక అధికారము, ప్రభుత్వ వ్యవస్థలలో, ప్రభుత్వ సంపదలో భాగస్వామ్యము సమాజములోని ఏ ఒకటి రెండు కుటుంబాలకు చెందకుండా సమాజములోని అన్ని వర్గాలకు, అన్ని ప్రాంతాలకు సమానంగా చెందాలనే భావజాలంతో ప్రారంభించిన మా అక్షర మీడియా ఛానల్ ద్వారా వచ్చే ప్రసారాలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ ద్వారా వచ్చే ప్రసారాలు మీకు ఎప్పటికప్పుడు చేరాలనుకుంటే పక్కనున్న గంట సింబలను క్లిక్ చేయండి.